नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఒక ఇంటర్వ్యూలో మా తాత ముత్తాతలు మొత్తం మా అటకల మీద, మా ఇళ్లలో ఉండే అటకల మీద పూర్వం మొత్తం శివుడికి సంబంధించినటువంటి అభిషేకాలు చేసినటువంటి అన్ని ప్రతిమలు వందలు వందలు ఉన్నాయి, అటకలకి ఎక్కించేశారు అవన్నీ అని నేను చెప్పట్లేదు, తను ఇంటర్వ్యూలో చెప్పాడు. ఈ మధ్య కాలంలో, పోనీ ఎప్పటిదో మాట పక్కన పెట్టినా, ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో గులాం నబీ ఆజాద్ కాశ్మీరీ, మేము నా మూలాలన్నీ కాశ్మీరీ పండిట్స్ మేమని చెప్పుకున్నాడు. అఫ్కోర్స్ మారిన పరిస్థితుల్లో అది ఆయన ఒప్పుకోవాల్సి వచ్చింది, చెప్పాడు, ఆయన అడ్మిట్ చేశాడు. సో చాలామంది కాశ్మీరీ పండిట్స్ అందరూ కూడా చాలామంది మొఘలాయి పీరియడ్లోనూ ఆ తర్వాత కాలంలో జరిగినటువంటి పరిణామాల్లోనూ కన్వర్ట్ అయ్యారు, ట్రాన్స్ఫర్ అయ్యారు. సో ఆయా మతాన్ని స్వీకరించారు, ఆయా ధర్మాన్ని తీసుకున్నారు. ఆ ఇస్లాం ధర్మం పట్ల వాళ్ళకి అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం కుదిరింది, వాళ్ళందరూ తీసుకున్నారు. కాశ్మీరీ పండిట్స్ ధారాళ అన్ని విషయాల మీద మాట్లాడడం కష్టం కాబట్టి, టైం తీసేసుకోవడం పద్ధతి కాదు కాబట్టి, నేను ఇందులో చెప్పేది ఏంటంటే చాలా విషయాల మీద ఇందులో అభిప్రాయాలు హుస్సేన్ గారు వ్యక్తీకరించారు, ఆయన యొక్క అంతరంగాన్ని ఆవిష్కరించారు. ఒక్క ఈ దేశ ప్రేమికులు ఎవరు అనేది ఒక చర్చగా వచ్చింది కాబట్టి అందరూ దేశాన్ని, ఐన్స్టీన్ మాటలు గుర్తొస్తున్నాయి. అతను ఆయన ఏమంటున్నాడంటే ఒక సమూహం, ఒక.